Hello guys, welcome to our channel Tech Lokam Telugu. ఈ వీడియోలో మనం వాట్సాప్లో ముఖ్యమైన సెట్టింగ్స్ అనేది మనం చూడబోతున్నాం. లేటెస్ట్గా వచ్చిన సెట్టింగ్స్ ఏమేమి ఉన్నాయి, లేకపోతే మనకి ముఖ్యమైన సెట్టింగ్స్ సెక్యూరిటీ వెరిఫికేషన్తో సహా ఒక ముఖ్యమైన సెట్టింగ్స్ అనేవి మనం చూద్దాం గైస్. కొన్ని సెట్టింగ్స్ ఇంకా మీకు ఇవి సెట్టింగ్స్ కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అనేది ఇంకా ట్యూటోరియల్స్ టైప్లో చేద్దాం. ఓకే, నేను వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాను. ఓకే గైస్, ఇక్కడ నేను త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ సెట్టింగ్స్ని నేను ఫస్ట్ కవర్ చేయాలనుకుంటున్నాను. ఓకే, ఇక్కడ గ్రూప్ గ్రూప్స్ ఉన్నది. గ్రూప్ కావాలంటే ఇక్కడ గ్రూప్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. గ్రూప్ చూద్దాం ఒకసారి. గ్రూప్ ఇక్కడ యాడ్ మెంబర్స్ చేసి తర్వాత గ్రూప్ నేమ్ అనేది అడుగుతుంది. సో అలా చేస్తే అక్కడ గ్రూప్ అనేది క్రియేట్ అవుతుంది. సో గ్రూప్కి గ్రూప్కి బ్రాడ్కాస్ట్కి డిఫరెన్స్ ఏంటంటే, బ్రాడ్కాస్ట్ అనేది గ్రూప్ టైప్లోనే క్రియేట్ చేస్తారు. కానీ మీరు బ్రాడ్కాస్ట్లో పంపించినప్పుడు ఎంతమందికి మీరు పంపించినప్పటికీ కూడా మీ నెంబర్తోనే వాళ్ళకి మీ చాట్తో వెళ్తుంది. అదే గ్రూప్ అయితే ఎంటర్ గ్రూప్లో వెళ్తుంది. గ్రూప్కి బ్రాడ్కాస్ట్కి ఇదే different. Link devices link devices ఏంటంటే మీరు డెస్క్ మీ ఫోన్ నుంచి డెస్క్టాప్కి కనెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ విండోస్ చేసుకున్నాను కదా, ఇక్కడ లింక్ ఏ డివైజెస్ ఉంది కదా, లింక్ ఏ డివైజెస్ క్లిక్ చేసి మీరు క్యూఆర్ కోడ్లో స్కాన్ చేసుకోవచ్చు మీ డెస్క్టాప్లో. నెక్స్ట్ సెట్టింగ్ చూద్దాం. స్టార్ట్ అని ఉంది కదా, పేమెంట్స్. నెక్స్ట్ రీడ్ ఆల్, ఇది very important questions, very important feature. ఇదేంటంటే రీడ్ ఆల్ అంటే మనం చదవలేని మెసేజెస్ అయితే ఏముంటాయో ఇక్కడ రీడ్ ఆల్ మేము ప్రెస్ చేసిన వెంటనే మనకి చూపిస్తుంది. ఇలా చూపిస్తుంది, చదవలేని మెసేజెస్ ఏమైనా ఉంటే చూపిస్తుంది గైస్ ఇక్కడ. సో రీడ్ ఆల్ అనేది వెరీ ఇంపార్టెంట్ ఫీచర్. ఇక్కడ ఫస్ట్ అబౌట్ చూపిస్తుంది కదా, ఈ అబౌట్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ లింక్స్ ఉంది కదా, ఆ లింక్స్ మేము క్లిక్ చేసి కూడా మీకు ఏదైనా లింక్ యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం క్యూఆర్ కోడ్. క్యూఆర్ కోడ్ ఏంటంటే ఈ క్యూఆర్ కోడ్ మీరు ఎవరికన్నా స్కాన్ చేసి మీ నెంబర్తో వాళ్ళ మీ నెంబర్ని కాంటాక్ట్ అవ్వకుండా వాళ్ళ నెంబర్కి ఇచ్చే టైప్లో మీరు చేసుకోవచ్చు గైస్. నెక్స్ట్ సెట్టింగ్ అనేది చూద్దాం. ఇక్కడ యాడ్ అకౌంట్ అని ఉంది. ఈ వాట్సాప్లో వేరే అకౌంట్ వేరే నెంబర్తో కూడా లాగిన్ చేసుకోవచ్చు మనం, ఆ ఛాన్స్ అయితే మనకు ఉంది. నెక్స్ట్ సెట్టింగ్ చూద్దాం, అకౌంట్ సెక్యూరిటీ నోటిఫికేషన్. దీంట్లో మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇంపార్టెంట్ ఫీచర్స్ ఉంటాయి మనకి. Security notification.
ఇక్కడ సెక్యూరిటీ నోటిఫికేషన్లో మనకి లొకేషన్ షేరింగ్, ఫొటోస్ ఇవన్నీ ఉంటాయి. మనకి స్టేటస్ అప్డేట్స్ లే ఇక్కడ ఇది కావాలా వద్దా అనేది కూడా మనం ఆఫ్ ఆన్ అదే చేసుకోవచ్చు. నెక్స్ట్ సెట్టింగ్ చూద్దాం మనం, పాస్ కీస్. ఇది ఇదేంటంటే మనం వాట్సాప్ లాగిన్ అయినప్పుడు లేదా అప్పుడు మనం ఏంటంటే పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పాస్వర్డ్ ఇస్తే అప్పుడు ఓపెన్ అవుతుంది. కానీ ఇది కూడా సెక్యూరిటీ వెరిఫికేషన్కి వెరీ ఇంపార్టెంట్గా బాగుంటుంది ఈ ఫీచర్ కూడా. నెక్స్ట్ ఫీచర్ చూద్దాం, ఈమెయిల్ అడ్రస్. ఈమెయిల్ అడ్రస్ ఏంటంటే ఇక్కడ చూడండి, add email to protect your account అని ఉంది కదా. మీ ఈమెయిల్కి అనేది మీ ఈమెయిల్కి అనేది ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ యాడ్ ఈమెయిల్ చేసుకున్నారంటే కనుక మీకు ఈమెయిల్కి అనేది ఓటీపీ అనేది రావడం జరుగుతుంది లాగిన్ చేసుకున్నప్పుడు. నెక్స్ట్ సెట్టింగ్ చూద్దాం, టూ స్టెప్ వెరిఫికేషన్. మీరు ఏదైతే వాట్సాప్ నెంబర్ పెట్టుకుంటారో ఆ నెంబర్కే టూ స్టెప్ వెరిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. వాట్సాప్ ఓపెన్ చేస్తారు కదా, అప్పుడు టూ స్టెప్ వెరిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఈ మూడు ఏవైతే ఉన్నాయో ఈ మూడు ఆప్షన్స్ వల్ల మీ అకౌంట్ని హ్యాక్ చేసే ఛాన్సెస్ మ్యాక్సిమం మ్యాక్సిమంలో మ్యాక్సిమం చాలా తక్కువ ఉండొచ్చు బహుశా ఉంటే. నెక్స్ట్ చూద్దాం మనం, change number and delete request account info and add account, delete account ఇవి ఉన్నాయి కదా, ఇవి మామూలుగానే ఉంటాయి, మనకి అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఇది చూద్దాం గైస్, ప్రైవసీ ప్రైవసీ చూద్దాం. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ ఏంటంటే లింక్స్ ఎవ్రీ వన్ అని ఉంది కదా, ఇవన్నీ ఫస్ట్ మనకు తెలిసినవే. కాకపోతే ఇక్కడ లింక్స్ ఎవ్రీ వన్ అని ఉంది నాది. ఇది ఏంటంటే మనకి నేను చూపిస్తాను, ఇన్స్టా లింక్ ఇవ్వచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ లింక్స్ ఇవ్వచ్చు కదా. మనకి వాట్సాప్లో ఇచ్చినప్పుడు ఫేస్బుక్ లింక్ ఇవ్వచ్చు, వాట్సాప్ ఇన్స్టా లింక్ ఇవ్వచ్చు ఈ వాట్సాప్కి. అలాంటి లింక్స్ ఏవైతే ఉంటాయో ఈ లింక్స్ ఎవ్రీ వన్ అనేది ఉంది కదా, ఇది క్లిక్ చేసిన తర్వాత నో బడీలో కూడా పెట్టుకోవచ్చు. ఇది వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే మన ఇన్స్టా లింక్ కానీ మన ఫేస్బుక్ లింక్ కానీ ఈ వాట్సాప్కి ఏదైతే అటాచ్ చేస్తాం మనం, ఇది వాళ్ళకి ఇవ్వకుండా ఉండడానికి ఈ లింక్ అనేది యూజ్ అవుతుంది. సో గైస్ ఇక్కడ ఏంటంటే కాల్స్ సైలెన్స్ అన్నోన్ కాలర్స్, ఇది కూడా కొంచెం లేటెస్ట్గానే వచ్చింది. ఇదేంటంటే అన్నోన్ నెంబర్స్తో ఏదా ఏదైతే కాల్స్ అనేది వస్తాయో మనకి, ఈ silence silence unknown callers off అని ఉంది కదా, ఇది ఇది ఆన్ చేసిన వెంటనే మీకు అన్నోన్ నెంబర్స్తో ఎక్కువ కాల్స్ వస్తాయి కనుక ఇది ఆన్ చేసుకుంటే కనుక మీకు ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే మీకు ఆ కాల్స్ అనేవి ఓకే గైస్, చూశారు కదా, silence unknown callers off off అని ఉంది కదా, ఇది మీరు ఆన్ చేసుకున్నట్లయితే, అలా ఆన్ చేసుకున్నట్లయితే మీకు అన్నోన్ కాల్స్ ఏవైతే వస్తాయో ఇవి సైలెంట్ అయిపోతాయి. ఇక్కడ ఏంటంటే కాంటాక్ట్స్, బ్లాక్ కాంటాక్ట్స్ ఉండేది ఇక్కడ. కాకపోతే మనకి ఇక్కడ ఒక ఆప్షన్ అది యాడ్ చేశారు. ఇదేంటంటే వాట్సాప్ కాంటాక్ట్స్ ఆన్ అని ఉంది కదా, ఇది ఆఫ్ చేస్తే కనుక కాంటాక్ట్స్ అయితే షో అవ్వవు, ఇది ఆన్లోనే ఉండాలి. ఇక్కడ చూపిస్తుంది కదా, contacts are save to your WhatsApp account ఇది టు మేనేజ్ దెమ్ అని చూ అక్రాస్ అని చూపిస్తుంది కదా. సో ఇది ఏంటంటే ఇలా యూజ్ అవుతుంది ఈ ఆప్షన్ అనేది. నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం. ఇది యాప్ లాక్ తెలిసిందే, అండ్ చాట్ లాక్ కూడా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ కెమెరా ఎఫెక్ట్స్ అండ్ వీడియో కాల్స్కి ఎఫెక్ట్స్ కూడా పెట్టుకోవచ్చు మీరు కావాలితే, ఇవి అవి. సో ఇక్కడ కంటిన్యూ ఇచ్చి మీరు పెట్టుకోవచ్చు. సో ఈజీగానే ఉంటుంది. ఈ వీడియో కాల్ ఎఫెక్ట్స్ కూడా ఉంది కదా, ఇది కూడా అంతే. సో మనకి వెరీ ఇంపార్టెంట్ ఫీచర్ ఇదైతే ఉంటుంది. ఏంటంటే బ్లాక్ అన్నోన్ అకౌంట్ మెసేజెస్ అని ఉంది కదా, అన్నోన్ నెంబర్స్తో ఎవరైనా మెసేజ్ చేసినప్పుడు ఇది మీరు ఆన్ చేసుకోవచ్చు. అలాగే protect I P address in calls అని ఉంది కదా, ఇది కూడా మనకి బాగా యూజ్ అవుతుంది. ఆన్ చేసుకున్నట్లయితే ఆన్ చేసుకున్నట్లయితే యూజ్ అవుతుంది ఇది. ఇది కూడా మీరు ఆన్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఇంకా లేటెస్ట్ ఫీచర్ ఏంటంటే డిసేబుల్ లింక్ అని ఉంది కదా, ఇది ఆన్ చేసుకుంటే కనుక మీకు డేంజర్ వెబ్సైట్స్ ఏదైతే లింక్స్ ఎవరైనా సెండ్ చేసినా కానీ మీకు ఇది మీకు చూపించకుండా ఉండడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు చాలా స్కామ్స్ అనేవి జరుగుతున్నాయి కాబట్టి ఈ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ఈ ఆప్షన్ అనేది ఆన్ చేసుకుంటే కనుక మీకు చూపిస్తుంది అన్నమాట. ఆ లింక్స్ ఎవరైనా మీకు సెండ్ చేసినప్పుడు వాటిని మాయం చేయడం కానీ ఏదైనా చూపిస్తుంది ఇలా. ఓకే గైస్, ఇది మనం యూజ్ చేస్తాం కదా, ఇది ఒకసారి చూద్దాం మనం.
సో గైస్, ఇది మీరు ఏంటంటే ఇది ఒక ఈ ఆప్షన్ అనేది పాతదే, కాకపోతే ఎక్కువ మందికి తెలియకపోవడం వల్ల యూజ్ చేయట్లేదు. Enter is send enter key will send your message అని ఉంది కదా. ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడైనా చాట్ చేసినప్పుడు కింద న్యూ లైన్ టైప్లో వస్తుంది కదా, మీరు సెండ్ బటన్ పైన ఉంటుంది కదా, క్లిప్ బోర్డ్ కీబోర్డ్ అనేది ఉంటుంది కదా, దానిపైన సెండ్ బటను మనకు కిందకి అనేది వస్తుంది. ఇక్కడ ఆన్ చేసుకుంటుంది, ఇక్కడ ఆన్ చేసుకుంటే అలా వస్తుంది. సో మనకి ఇలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మీకు లింక్స్ చూపిస్తాను అన్నాను కదా, లింక్స్ ఎక్కడ ఉంటాయంటే ఇక్కడ మీరు ఇందాక మీకు లింకు ఏంటంటే చూపిస్తానని చెప్పాను కదా, ఇక్కడ ఇన్స్టాగ్రామ్ అని ఉంది, ఇన్స్టాగ్రామ్ లింక్ ఇవ్వచ్చు, ఫేస్బుక్ అని ఉంది, ఫేస్బుక్ లింక్ ఇవ్వచ్చు, థ్రెడ్స్ లింక్ ఇవ్వచ్చు, మేటా యాప్ ఇక్కడ నుంచి యూజ్ చేయొచ్చు. సో మీరు ఇన్స్టా, థ్రెడ్స్, ఫేస్బుక్ అది ఏది ఇస్తారో, ఇందాక లింక్ డిసేబుల్ అన్నాను కదా, అది డిసేబుల్ చేస్తే అది my contacts తీసేసినప్పుడు మీకు వాళ్ళకి చూపించదు. సో ఇది గైస్ వీడియో. మీకు ఏదైనా కావాలంటే ఫీచర్స్ చెప్పాలంటే నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching this video.